యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నా. కీర్తన 33, కీర్తన 33 32వ కీర్తన యొక్క కొనసాగింపుగా ప్రాముఖ్యంగా మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడ మొదటి 3 వచనాల్లో ఈ కీర్తనాకారుడు ప్రజలను ఆరాధన కొరకై పురికొల్పుతూ ఆరాధన కొరకై పిలుపు అందిస్తున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రాముఖ్యంగా 3 వేరువేరు కోణాల నుంచి ఆయన ప్రజలను ఆరాధన కొరకై ఆహ్వానిస్తూ ఉంటున్నాడు. మొదటిదిగా మొదటి వచనంలో చూసినట్లయితే ఉత్సాహ ధ్వని చేయండి, ఉత్సాహంతో కీర్తనలు పాడండి, ఎందుకంటే ప్రభు యోగ్యుడు, స్తుతి కీర్తనలకు ఆయన యోగ్యుడు, కాబట్టి నీతిమంతులైన మీరు ఉత్సాహ గీతము పాడండి అని మొదటి వచనంలో ఆయన పిలుపునివ్వడం చూడొచ్చు. ఇక్కడ ఆరాధన అందరూ చేసేది కాదు. అంటే అందరూ చేస్తే భౌతికమైన మేలు కొరకు చేయొచ్చేమో, లేక అందరూ చేస్తే అదేదో బయటకి ఆచారము, పద్ధతి, క్రమాన్ని పాటించవచ్చు. కానీ నీతిమంతులు మాత్రం ఎవరి పాపాలు అయితే క్షమించబడ్డాయి, ఎవరి అతిక్రమములు అయితే తుడిచివేయబడతా వచ్చాయి, ఎవరి మీద వారి ఆ పాపం యొక్క శిక్ష నిలబడి లేదో అట్టివారు మాత్రమే నిజముగా యథార్థముగా ప్రభుని ఆరాధించ యోగ్యులై ఉంటున్నారు. కనుక మొదటి వచనంలో ఆయన ప్రభుని ఆరాధించడం గురించి ఉత్సాహము అనే పదం వాడుతూ ఉంటున్నారు. ఇది హృదయ ఆనందంతో చేసే పని, ఏదో బరువుగా ఏదో బాధ్యతగా చేయడం కంటే అది మన భాగ్యము అని గ్రహించడం చాలా అవసరం. ఇది పరిశుద్ధాత్మ దేవుడు మనలో వెలిగింపు కలిగచేస్తే తప్ప ఆరాధన ఒక భాగ్యంగా మనం చూడలేం. ఆరాధనని భాగ్యంగా చూడకుండా చేసిన ప్రతిసారి అది ఆరాధన కానే కాదు. దేవుణ్ణి దేవుడుగా చూసి ఆనందించగలిగితేనే అది నిజమైన ఆరాధన. కనుక మొట్టమొదటిది హృదయంలో ఆనందముతో ఆరాధన చేయమంటున్నాడు. రెండవ వచనంలో ఆయన వాయిద్యాల గురించి మాట్లాడుతూ మూడవ వచనంలో ఇవి చాకచక్యతనంతో, స్కిల్ఫుల్గా అంటే నైపుణ్యతతో వాయించండి అని చెబుతా ఉంటున్నాడు. నైపుణ్యతతో వాయించడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకు అని అంటే దేవుని సన్నిధిలో దేవునికి మనము చేస్తున్న పని అని గ్రహించి దాంట్లో మనం ఎంత నాణ్యత పెట్టగలమో అంత నాణ్యత పెట్టడం ఎంతైనా అవసరమైనది. ఆయన అర్హమైన వాడు. మొదటి వచనంలో అంటున్నాడు, it is fitting for the upright to praise him. అంటే ఆయన స్తుతి కీర్తనలకు యోగ్యుడు, ఆయన అర్హుడు. ఎప్పుడైతే మనం ఆయన యోగ్యతలను గ్రహిస్తామో ఆయనకు మనం ఇచ్చేటప్పుడు నాణ్యంగా ఇవ్వడానికి ఆయన యోగ్యుడు అనే సంగతి మనం గుర్తెరుగుతాం. కనుక రెండవది, ఆయన నైపుణ్యతతో వాయిద్యాలని వాయించమని చెబుతా ఉంటున్నాడు. ఈ ఆరాధనలో నడిపించే వాళ్ళు లేక వాయిద్యాలు వాయించేవారు ఏనాటికైనా వాళ్ళ నైపుణ్యతని పెంచుకుంటూ ఉండడము అది ఎంతైనా శ్రేయస్కరమైన విషయం. ఎందుకంటే సర్వోన్నతుడైన దేవునికి వాళ్ళు వాయిస్తూ ఉంటున్నందుకు కృతజ్ఞతతో ఆయనకి ఆయన యోగ్యతని బట్టి ఆయనకి ఇవ్వడము చాలా చాలా మంచిది. మలాఖీ గ్రంథంలో చెప్తున్నాడు, మీరు మీ యజమానులకి పశువుని తీసుకొని పోయినప్పుడు కుంటిది గుడ్డిది తీసుకొని పోరు కదా, ప్రభు దగ్గర తెచ్చేటప్పుడు ఇంకెంత జాగ్రత్తగా తీసుకొని రావాలి అనే విషయాన్ని ఆయన ప్రస్తావిస్తున్నాడు. కీర్తనకారుడు ఈ ఆరాధన పిలుపులో మూడో విషయాన్ని కూడా ప్రస్తావిస్తూ మూడో వచనంలో కొత్త కీర్తన పాడుడి అనే మాటని ఆయన వాడుతూ ఉంటున్నాడు. కీర్తన 43వ వచనంలో మనం చూసినట్లయితే ఆయన కొత్త పాటను నా నోటను ఉంచి ఉన్నాడు, ప్రభు ఎడల ఆరాధన పాటను నా నోట ఎంచి ఉన్నాడు, అనేకులు చూచి ప్రభుకి భయపడతారు అనే మాటని కీర్తనకారుడు రాస్తా ఉంటున్నాడు. ఇప్పుడు ఇక్కడ కొత్త పాట అంటే ఏదో పదాలు మాత్రం కొత్తవి, రాగం మాత్రం కొత్తది. ఒకవేళ ఉట్టి పదాలు ఉట్టి రాగాలు మాత్రమే కొత్తదైతే అది సాహిత్యానికి, అది సంగీతానికి ఒక వనరుగా చేర్చబడుతుంది. కానీ ఆరాధనకి కావాల్సింది చాలా ప్రాముఖ్యమైన ఆత్మీయ అనుభవం కావాలి. కనుక కొత్త పాట, ఆయన నా నోట కొత్త పాట పెట్టాడు అని అంటే కొత్త అనుభవము, ప్రభుతో దగ్గరతనము, ప్రభుతో దగ్గరతనం పెరిగే కొలది, ఆ కొత్తతనం అనుభవించే కొలది, ఆయనకి సమీపంగా వచ్చే కొలది దినదినము దినదినము ఆ నూతన గీతము అనే అనుభవంలోనికి మనం రాగలము. కనుక ప్రకటనలో పాడే కొత్త పాటకి అనేక బైబిల్ పండితులు అది పాడుతున్న వారికి మాత్రమే తెలుస్తుంది అంటే అది వారి సాక్ష్యము అని చెబుతూ ఉంటారు. కనుక ఆ ప్రభుని కొత్త పాటతో అంటే ఆయనతో ఏదో ఆగిపోయిన అనుభవం కాదు, ప్రతి దినం నూతనంగా ఆయనతో ఒక వ్యక్తిగత అనుభవం, ప్రతిదినం ఆయన గురించి నేర్చుకుంటూ, ప్రతిదినం ఆయనలో ఆనందిస్తూ, ప్రతిదినము ఆయన కొరకు జీవిస్తూ మనం ఎప్పుడైతే సాగుతామో నిజంగా ఆ యోగ్యమైన విధానంలో ప్రభుని ఆరాధన చేయొచ్చు. ఉత్సాహముతో ఆ తలాంతులు ఉపయోగించి ఆ తర్వాత మనము ఆయనని నూతనముగా ఎరుగుటని బట్టి మనం ప్రభుని ఆరాధించగలము. 4వ వచనం నుంచి ఇంచుమించు 19వ వచనం వరకు ఈ కీర్తనకారుడు ఎందుకు ప్రభుని ఆరాధించాలో కారణాలు చెబుతా ఉంటున్నాడు. 4వ వచనంలో ఆయన దేవుని వాక్యం గురించి మాట్లాడుతూ 9వ వచనం వరకు దేవుని వాక్యమును ఆయన ముందు పెడతా ఉంటున్నాడు. మెట్టుకి దేవుని వాక్యమే దేవునికి మానవునికి మధ్యలో ఉంటున్న వంతెన. దేవుడు మానవునికి ప్రత్యక్షమవుడు, మానవునికి వ్యక్తిగతంగా వచ్చి మాట్లాడరు. అలా మాట్లాడినా కూడా అది ఆ వ్యక్తి వరకే పరిమితి, కానీ సార్వత్రికానికి ఏమవసరమో అది తన వాక్యంలో రాసి ప్రభు పెడతా వచ్చారు. కనుక ఆ వాక్యము అనేది ఆ ప్రభువుని యోగ్యంగా తెలుసుకోవాలి అని అంటే వాక్యం తప్ప ఇంకో వేరే విధానమేం లేదు. వాక్యము ద్వారానే మనము దేవుని స్వభావం, దేవుని గుణగణాలు, ఆయన మనస్సు, ఆయన ఏ దిశలో ప్రయాణం చేస్తాడు, వీటిని మనం సరిగ్గా గుర్తెరగగలిగిన వారమై ఉంటున్నాము. అంతేకాకుండా ఈ వాక్యం యొక్క పర్ఫెక్షన్, దాని యొక్క పరిపూర్ణత 4-5 వచనాలు రాసి దాని శక్తిని 6వ వచనం నుంచి 9వ వచనం వరకు రాస్తా ఉంటున్నాడు. దేవుని యొక్క వాక్యం ఎంత బలమైందంటే అది సృష్టికి వెనకాల దేవుని యొక్క మాట, ఆ సముద్రాల వెనకాల దేవుని యొక్క మాట, ఆ తర్వాత ప్రపంచం అంతటి వెనకాల దేవుని యొక్క మాట ఆ కారణము అనే విషయాన్ని ఇక్కడ కీర్తనకారుడు ప్రస్తావిస్తూ దానికి మనం ఏం చేయాలి అని అంటే మనం చాలా భయభక్తులతో ఎంతో ఎంతో వినయముతో మనం ప్రభుని ఆరాధించబద్ధులమే అంటున్నాము. దాని తర్వాత 10, 11 వచనాల దగ్గరకు వచ్చేటప్పటికి ఆయన దేవుని యొక్క ప్రణాళికల గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. యోబు కాలంలో దేవుడు చేసిన ఆ పరీక్ష, లేక దేవుడు అనుమతించిన ఆ పరీక్ష యోబుకుంటున్న సమస్తాన్ని ఒలిచేస్తా వచ్చింది, మొత్తాన్ని తీసేస్తా వచ్చింది. మొత్తం పోగొట్టుకున్న యోబు ఇంకా సమకూర్చుకోక మునిపే, ఇంకా తన ఆరోగ్యం, పిల్లలు, ఇల్లు, ఆస్తి ఇవి తిరిగి రాక మునిపే ఆ బాధలో ఉంటున్న కాలంలోనే ఆయన చెబుతున్న మాట యోబు గ్రంథం 42:2 వచనంలో, నీవు సమస్త క్రియలు చేయగలవని, నీవు ఉద్దేశించేది ఏది నిష్ఫలం కానేరదని నేను ఇప్పుడు తెలుసుకున్నా అంటున్నాడు. అంటే దేవుని యొక్క ప్రణాళికల్ని మనం గుర్తెరగాలి, ఆయన వాక్యాన్ని గుర్తెరగాలి, ఆయన ప్రణాళికలు ఆయన వాక్యంలో నుంచి మనం గుర్తెరగగలము. కనుక ఆ ప్రణాళికలో ఎన్నడూ ఓడిపోని ప్రణాళికలని, ఆ ప్రణాళికలు ఏ కాలానికైనా ఏ కాలానికైనా నిలిచే ప్రణాళికలు అనే సత్యాన్ని మనం గ్రహించినప్పుడు మనం ఆ ప్రణాళికల మీదే పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకు అనంటే మిగిలేది అది ఒకటే, మిగిలినవన్నీ తాత్కాలికమైనవి, మిగిలినవన్నీ తాత్కాలికమైనవి. కేవలం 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 ప్రభువు ప్రణాళికలు మాత్రమే శాశ్వతమైనవి. కనుక దాని మీద మనం పెట్టుబడి పెట్టడము ఎంతైనా జ్ఞానయుక్తమైన పని. ఇంకా మనము కిందకి చూసినట్లయితే 12వ వచనం నుంచి దేవుణ్ణి ఏ దేశమైతే యెహోవా దేవుణ్ణి, బైబిల్ దేవుణ్ణి దేవుడుగా కలిగి ఉంటారో వాళ్ళు ధన్యులు అని చెప్తా ఉంటున్నాడు. ఏంటా ధన్యత? దేవుడు ఒక దేశానికి దేవుడుగా ఉంటే ఆ దేశానికి ఏంటి ధన్యత అని అంటే కింద రాస్తున్నాడు 16వ వచనం నుంచి 19వ వచనం వరకు, వారి యుద్ధాలని ఆయనే చేస్తాడు. యుద్ధ దినాన్న దేవుడు ఒక దేశానికి దేవుడుగా ఉంటే రథాలు, గుర్రాలు, సైనికుల బలాలు వీటి బట్టి కాదు, ప్రభు ఆ దేశానికి దేవుడై ఉన్నాడు కాబట్టి దానికి సంరక్షణ, దానికి మేలు, దానికి క్షేమము కలుగుతుంది. అంతేకాకుండా 18, 19 వచనాల్లో ఆయన మరణం నుంచి తప్పిస్తాడు, కరువు కాలంలో కూడా ఆయన పోషిస్తాడు, ఆయన దృష్టి వారిపై ఉంచి వారికి ఎడతెగని ప్రేమని చూపిస్తాడు, వారి భరోసాని ఆయన ఆశీర్వదించి దాన్ని ఘనపరుస్తాడు. ఇంకో మాటలో కీర్తనాకారుడు దేవుని యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తూ దేవుడు ఒక దేశానికి దేవుడుగా ఎప్పుడైతే కలిగి ఉంటారో ఆ దేశం ఎంత ధన్యులో మాట్లాడుతూ ఉంటున్నాడు. వాస్తవంగా మన జీవితాల్లో అసలు ప్రభుని కలిగిన వ్యక్తే ధన్యుడైతే, ప్రభుని కలిగిన లేక ఏ దేశానికి దేవుడు ప్రభు అయి ఉంటాడో ఆ దేశం ఎంత ధన్యకరమైన దేశము. ఈనాడు ఆ దేవుడు తన కొరకంటూ ఇశ్రాయేల్ని పక్కకు తీశాడు కాబట్టి ఈనాటికి ఇశ్రాయేలు ప్రపంచ పటం మీద తుడిచివేయబడకుండా ఇంకా ఉనికి కలిగి ఉంది. ఇంకా చివరికి వచ్చేసేటప్పటికి ఆయన మొదట ఆ ఆరాధనకి పిలుపుతో మొదలుపెట్టి ఆరాధనకి కారణాలు చెప్పి ఇప్పుడు చివరికి వచ్చి ఆయన ప్రభుపై నిరీక్షణతో ఆయన ముగుస్తా ఉంటున్నాడు. నిరీక్షణ పెట్టండి ప్రభు మీద, ఎందుకు అని అంటే ఆయనే మన కేడము, ఆయనే మన సహాయము అని 20 వచనంలో చెబుతా ఉంటున్నాడు. ప్రభువే మన సహాయము, ప్రభువే మన కేడము. అంటే ఇంకో మాటలో చెప్పాలి అని అంటే ఆ కేడము అంటే ప్రతి శత్రువు యొక్క బాణాల్ని ఆపడానికి సహాయకుడు. అంతేకాకుండా ఇది డిఫెన్స్ అంటే ఇది ఎదుటి వాడి నుంచి భద్రత, సహాయం అనేది ఈ వ్యక్తికి ఈ వ్యక్తి వైపు నుంచి ప్రభు చేసే ప్రోత్సాహకరమైన కార్యం. కనుక ప్రభువు భద్రపరుస్తున్నాడు, కొత్త కార్యాన్ని కూడా చేస్తా ఉంటున్నాడని భరోసా పెట్టండి అని చెబుతూ 21వ వచనంలో మరలా ఆనందించమని చెబుతూ 22వ వచనంలో చివరిగా ఆయనపై భరోసా పెట్టండి, ఆయన ప్రేమ అంతులేని ప్రేమ, ఆయన నిత్యము ప్రేమించేవాడు అనే సత్యాన్ని ఆయన ముందు పెడుతూ ఈ కీర్తనని చక్కగా ఆయన ముగుస్తా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, మేము కూడా కొత్త పాట ఉత్సాహముతో, తలాంతులతో, మాకుంటున్న చాకచిక్యతను అన్నిటితో నిన్ను ఆరాధించే కృపను అనుగ్రహిస్తూ యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.